గుండమ్మకి ఏం కాదమ్మా అని చెప్పి శ్రీనివాసరావు ధైర్యం చెప్తూ ఉంటారు పల్లవికి. కానీ పల్లవి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇటుపక్క అక్షిత అంటూ ఉంటుంది వైష్ణవితోని మెల్లగా, ఏంటో కన్న తల్లి అని తెలియకపోయినా కన్న తల్లే అన్నట్టుగా విలవిల్లాడిపోతుంది పల్లవి అని చెప్పి అంటూ ఉంటే, మరి పేగుబంధం అలాంటిది అని చెప్పి వైష్ణవి అక్షతతో అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు డాక్టర్ గుండమ్మకి ట్రీట్మెంట్ అదంతా చేస్తారనమాట. ఇక ఆయన బయటకు వస్తారు. డాక్టర్ గారు మా అమ్మకి ఎలా ఉంది అని చెప్పి పల్లవి చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటుంది. మా గుండమ్మకి ఎలా ఉందండి, పర్వాలేదా అని చెప్పి ఇటు ఆదిత్య కూడా అడుగుతూ ఉంటే, పర్లేదు, she's out of danger అని చెప్పి అనగానే ఛ అని చెప్పి వైష్ణవి అక్షిత అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్క ప్రాబ్లం ఉంది అని చెప్పి డాక్టర్ అంటారు. ఏమైందండి అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, అది తలకి గాయమైంది కానీ అంత డ్యామేజ్ ఏమీ కాదు, ఓకే తగ్గిపోతుంది, కానీ కాలుకే పాపం ఎక్కువ డ్యామేజ్ జరిగింది. తను ఒక 3 నెలల దాకా బెడ్ రెస్ట్ తీసుకోవాలి, కదలకూడదు. మేము సర్జరీ అయితే చేసాం ప్రజెంట్, తను కాదు కూడదు అని చెప్పి నడవడానికి ట్రై చేసినా ఇదంతా చేసినా కూడా చేసిన సర్జరీ వేస్ట్ అయిపోతుంది, తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ 3 మంత్స్ తన్ని కదలనీయకుండా బెడ్ రెస్ట్తో తనకి క్యూర్ అయిపోతుంది, అప్పుడంతా నార్మల్ అయిపోతుంది, కానీ ఇప్పటికి మాత్రం కొంచెం బెడ్ రెస్ట్ అయితే అవసరమే అని చెప్పి అనగానే, సరే అయితే ఎప్పుడు డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఆదిత్య. తనకి ఇంకా మెలకు రాలేదు, మెలకు రాగానే ఆ తర్వాత కండిషన్ బట్టి మేమే చెప్తాము అని డాక్టర్ గారు చెప్తారు. ఒకసారి అమ్మని చూడొచ్చా అని చెప్పి ఇటు పల్లవి అడుగుతుంది డాక్టర్ని. గుండమ్మ గారికి ఇంకా మెలకు రాలేదు, మెలకు వచ్చాక అప్పుడు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక గుండమ్మకి మెలకు వస్తుంది. ఇక డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారనమాట గుండమ్మని. ఇక గుండమ్మకి అలా ఉండేసరికి పల్లవి చాలా చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక గుండమ్మని బెడ్ మీద కూర్చోపెడతారనమాట. ఇక పక్కనే ఆదిత్య, శ్రీనివాసరావు, గీత ఉంటారు. ఇక అటు పక్కన అక్షిత, వైష్ణవి కూడా ఉంటారు. ఇక పాలు తాగమ్మా అని చెప్పి పాలు తీసుకొస్తుందనమాట పల్లవి గుండమ్మకి. ఇక గుండమ్మ పాలు తాగుతూ, ఏంటమ్మా పల్లవి అలా ఉన్నావు అనగానే, అమ్మా నీకు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది, నేను ఇలా డల్గా ఉండక ఇంకెలా ఉంటానమ్మా, బాధ కాక ఇంకేముంటుంది చెప్పు నాకు అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటుంది. గుండమ్మ అంటుంది, చూడు పల్లవి నాకు ఇలా ఉందని చెప్పి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి సింగింగ్ కాంపిటీషన్ అసలే ఉంది, బాగా ప్రాక్టీస్ చెయ్యి, నాకు ఇలా అయిందని చెప్పి మనసులో ఏం పెట్టుకోకు, నేను నా ఓపిక ఉన్నంత వరకు కూడా నేను నీకు ప్రాక్టీస్ చేయిస్తాను, నేను ట్రైనింగ్ ఇస్తాను కదా అని చెప్పి అలా గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అమ్మా ఏంటమ్మా ఇంకా కాంపిటీషన్ అది ఇది అంటావు, అసలు నేను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయను, నా మనసు అసలు ఏం బాగలేదు, అసలు ఈ 3 మంత్స్ నీకు రెస్ట్ కావాలమ్మా, నేను నీ పక్కనే ఉండి నిన్ను చూసుకోవాలి, ఆ తర్వాత నీకు కోలుకున్నాక ఆ తర్వాత ఏమైనా కాంపిటీషన్స్ వస్తే అప్పుడు చూసుకుందాం, ఇప్పుడు మాత్రం ఈ కాంపిటీషన్ ఈ సింగింగ్ ఇదంతా ఏం వద్దు, పక్కన పెట్టేద్దాము అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటావు, నేను చాలా బాధపడతాను నువ్వు కనుక పార్టిసిపేట్ చేయకపోతే అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇటు సుమలత అని చూపిస్తారు. ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మమ్మీ మమ్మీ అనుకుంటూ వస్తుందన్నమాట శాన్విక అక్కడికి. మమ్మీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి శాన్వి ఇక వాళ్ళ అమ్మని చుట్టూ తిప్పుతూ ఉంటుంది. ఏంటి శాన్విక ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే, మమ్మీ నేను గుండమ్మని యాక్సిడెంట్ చేశాను మమ్మీ అని చెప్పి చాలా హ్యాపీగా చెప్తూ ఉంటే, ఏంటి యాక్సిడెంట్ చేసావా నువ్వా, యాక్సిడెంట్ చేశానని చెప్పి ఇంత హ్యాపీగా చెప్తున్నావు ఏంటి బేబీ అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అవును మమ్మీ, మనం అనుకున్నాం కదా, అక్షిత చెప్పింది కదా ఆల్రెడీ, పల్లవి డిస్టర్బ్ అయితేనే కదా తను మన అక్షిత కాంపిటీషన్లో విన్ అవ్వచ్చు, పల్లవి డిస్టర్బ్ అవ్వాలంటే ఆ గుండమ్మని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నేను రోడ్డు మీద క్యాజువల్గా వస్తూ ఉంటే గుండమ్మ కనిపించింది ఫోన్ మాట్లాడుతూ. ఇక నాకు గుండమ్మ కనిపించగానే ఇంకేం ఆలోచించలేదు, దాన్ని యాక్సిడెంట్ చేసి పడేస్తే అప్పుడు ఖచ్చితంగా పల్లవి డిస్టర్బ్ అవుతుంది, ఆ రకంగా అక్షితకు ప్లస్ అవుతుంది కదా అని చెప్పి నేను యాక్సిడెంట్ చేశాను మమ్మీ, ఇక నాకు చాలా హ్యాపీగా ఉంది మమ్మీ అని చెప్పి అలా శాన్వి చెప్తూ ఉంటే, నీకేమైనా పిచ్చా ఏంటి, యాక్సిడెంట్ అంటే చిన్న విషయం అనుకుంటున్నావా, అక్కడ రోడ్డు మీద నువ్వు యాక్సిడెంట్ చేయడం నీ కార్ నెంబర్ కానీ ఎవరైనా చూస్తే నీకేమన్నా ఉందా, పోలీసులు కేసులు అంచుకుంటూ అసలు పల్లవి సంగతి పక్కన పెట్టు, పోలీసులు కేసులు ఇదంతా అయితే ఏంటి అనగానే, అయ్యో మమ్మీ నన్ను ఎవ్వరు చూడలేదు అని చెప్పి అనగానే, ఏంటి చూడలేదు, అక్కడ రోడ్స్ మీద సీసీటీవీ అదంతా ఉంటుంది కదా, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా ఏదైనా ఇచ్చినా ఇంకేమన్నా ఉందా అని చెప్పి అనగానే, అయ్యో మమ్మీ నేను సీసీటీవీ ఫుటేజ్ ఇదంతా ఉంటుందని నేను అంతగా ఏమీ ఆలోచించలేదు మమ్మీ, గుండమ్మ కనిపించగానే పల్లవికి డిస్టర్బెన్స్ అవుతుంది కదా, ఇక గుండమ్మని యాక్సిడెంట్ చేద్దామని చెప్పి ఆ థాట్లో యాక్సిడెంట్ చేశాను, కానీ ఇంకా ఫర్దర్గా ఏ ప్రాబ్లం ఏంటి అని చెప్పి నేనేమంత ఆలోచించలేదు మమ్మీ అని చెప్పి శాన్వి కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇటు గుండమ్మ అంటుంది, పల్లవి నువ్వు ఎలాగైనా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి, నేను నీకు ఇస్తానంటున్నాను కదా ట్రైనింగ్ అని చెప్పి అనగానే, అబ్బా అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి, నన్ను ఎవరు బలవంత పెట్టకండి, నాకు అసలు మూడ్ లేదు, ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు శ్రీనివాసరావు ఆదిత్య అంటూ ఉంటారు, చూడమ్మా పల్లవి మీ అమ్మకి బాగా లేదు అని చెప్పి నువ్వు నీకు మనసు లేదు అని చెప్పి అంటున్నావు, బాగానే ఉంది, కానీ నువ్వు పార్టిసిపేట్ చేయకపోతేనే గుండమ్మ ఎక్కువ బాధపడుతుంది అని చెప్పి అనగానే, అమ్మ నువ్వు బాధపడతావని తెలుసు కానీ ప్లీజ్ అమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ, చూడమ్మా పల్లవి నేను ఏ పని చెప్పినా చేస్తాను అన్నావు కదా అనగానే, చేస్తానమ్మా కానీ ఈ పని కాదమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, చూడమ్మా పల్లవి నువ్వు పార్టిసిపేట్ చేస్తేనే గుండమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది, తనకి తగిలిన దెబ్బల కన్నా నువ్వు ఇప్పుడు పార్టిసిపేట్ చేయకపోతేనే తను ఎక్కువ బాధపడుతుంది అని చెప్పి అలా ఆదిత్య కూడా చెప్పడంతో సరే అమ్మా సరే అయితే అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇక ఇదంతా విన్న పక్కకు వచ్చేసి అక్షిత వైష్ణవి, ఏంటిది గుండమ్మకి యాక్సిడెంట్ అయితే పల్లవి డిప్రెస్ అవుతుంది కదా అని చెప్పి ఇక ఆ తర్వాత మనమే గెలుస్తాం కాంపిటీషన్లో అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటే ఈ గుండమ్మ ఏంటి తనకి తగిలిన దెబ్బల గురించి చూసుకోకుండా అసలు ఆ పల్లవిని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తుంది, అసలు ఆ గుద్దిన వాడు ఎవడో కానీ కొంచెం ఇంకొంచెం గట్టిగా గుద్దుంటే ఈ గుండమ్మ పైకి పోయేది, ఇక పల్లవి పీడే వేరగడ అయిపోయేది, ఏంటో ఇలా అయిపోయింది అని చెప్పి ఇద్దరు తలలు బాదుకుంటూ ఉంటారు. ఇటు పల్లవి కూడా ఒప్పుకుంది, తను ప్రాక్టీస్ చేస్తాను అంటుంది, గుండమ్మ ఆయన ఒక ట్రైనింగ్ ఇస్తా అంటుంది అని చెప్పి అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఫోన్ వస్తుందన్నమాట సుమలత నుంచి అక్షితకి. ఇక చెప్పండి ఆంటీ అని చెప్పి అక్షిత మాట్లాడుతుంది. ఇంతకీ గుండమ్మ ఉందా పోయిందా అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటుంది. సుమలత పక్కన ఇక అటు శాన్వి కూడా ఉంటుందన్నమాట.
ఏముందంటీ ఉందంటీ, కతే దెబ్బలు బాగానే తగిలాయి, ఒక 3 months వరకు బెడ్ రెస్ట్ అన్నారు. అసలు ఈ ఎవరైతే యాక్సిడెంట్ చేశారో ఇంకొంచెం గట్టిగా గుద్దుంటే ఆ గుండమ్మ పైకి పోయేది, మనకి పీడ ఉండేదే కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమలత మనకు అనుకున్నట్టయితే పల్లవి డిప్రెస్ అయిందా లేదా అని చెప్పి అనగానే డిప్రెస్ అయిందంటీ, కానీ అయినా కూడా గుండమ్మ ట్రైనింగ్ ఇస్తాను అది ఇది అని చెప్పి అంటుంది అని చెప్పి అనగానే ఇంతకీ యాక్సిడెంట్ చేసింది ఎవరు కాదు మన శాన్వికానే అని చెప్పి సుమలత చెప్పడంతో ఏంటి అని చెప్పి ఇటు అక్షిత వైష్ణవి చాలా షాక్లో ఉంటారు. నీకోసం ఏమైనా చేస్తాం అక్షిత అని చెప్పి ఇటు సుమలత అక్షితకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే అటు వాళ్ళ రూమ్ వైపు వస్తూ ఉంటాడనమాట చరణ్. ఇక చరణ్ వీళ్ళ మాటలు వింటారా లేదా అనేది కొంతసేపటి తెలుస్తుంది మీకు. నీకోసం ఏమైనా చేస్తాం అక్షిత, నువ్వు మాత్రం సింగింగ్ కాంపిటీషన్లో నువ్వే వినేలాగా చూడాలి అని చెప్పి అనగానే డెఫినెట్గా నీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది సుమలత. ఇక ఎదురుగా చూడగానే చరణ్ ఉంటాడు. ఇక చరణ్ చూడగానే సుమలత అలా షాకింగ్గా ఉంటే ఏంటి మమ్మీ షాకింగ్లో ఉంది అని చెప్పి అటు తిరిగి చూస్తుంది శాన్విక. ఇక తను కూడా షాక్ అవుతుంది. ఏంటి మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమైనా చేస్తాను అది ఇదని ఎవరితో అని చెప్పి చరణ్ అడుగుతాడు. అది అది మేము అక్షితతోనే మాట్లాడుతున్నాము, అది గుండమ్మ గారికి యాక్సిడెంట్ అయింది కదా, ఇక పల్లవి పార్టిసిపేట్ చేస్తుందా లేదా అని చెప్పి జనరల్గా అడుగుతున్నాము, అలాగే ఇక అక్షిత కోసం ఏమైనా చేస్తాము తను విన్ అవ్వడానికి అని చెప్పి చెప్తున్నాను, జస్ట్ తనకి డల్గా ఉంటే డేట్ చెప్తున్నాను అని చెప్పి చెప్తుంది సుమలత. ఏమైనా అంటే ఏం చేస్తారేంటి అని చెప్పి చరణ్ అంటాడు. ఏమైనా అంటే ఏం లేదురా గుళ్ళో పూజలు అలా అంతే అని చెప్పి శాన్విక అంటుంది. ఆ గుళ్ళో పూజలు అయితే చేయిద్దాంలే, కానీ గుండమ్మ గారికి అలా యాక్సిడెంట్ అవ్వడం కొంచెం బాధగానే ఉంది అని చెప్పి చరణ్ అంటాడు. ఏంట్రా బాధ, ఆవిడకి యాక్సిడెంట్ అయితే నీకేంటి బాధ, మహా అయితే పల్లవి పార్టిసిపేట్ చేయదు, అప్పుడు పార్టిసిపేట్ చేయకపోతే ఏముంది, అక్షితనే విన్ని కదా, మనకు కావాల్సింది కూడా అదే కదా, నువ్వు అక్షితకి సపోర్ట్ అయ్యేలాగా తనకి హెల్ప్ అయ్యేలాగా ఆలోచించు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అలాగే శాన్వి సరే మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే ఉదయాన్నే పూజ చేస్తూ ఉంటుందన్నమాట పల్లవి. దేవుడి దగ్గర ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది, త్వరగా అమ్మ కోలుకునేలా చేయి స్వామి అని చెప్పి. ఇక ఇటు పక్క గుండమ్మకి ట్యాబ్లెట్స్ అవి ఇస్తూ ఉంటాడనమాట ఆదిత్య. ఇక అప్పుడే హారతి తీసుకో అమ్మా అని చెప్పి పల్లవి హారతిస్తుంది. ఇక శ్రీనివాసరావు కూడా వస్తారు. ఇక అప్పుడు గుండమ్మ చెప్తుంది, ఇది తీసుకో అమ్మా అని చెప్పి ఒక చీటీ ఇస్తుంది. ఏంటమ్మా ఇది, అడ్రస్ ఏంటి, ఎవరిది అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ చెప్తుంది, అది నేను నీకు ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితుల్లో లేను కదమ్మా, నువ్వు సింగర్ సమీర దగ్గర ట్రైనింగ్ తీసుకో, నేను మాట్లాడాను అనగానే అమ్మ ఈ ట్రైనింగ్ ఇదంతా ఏమొద్దు, నేను ఎవరి దగ్గర తీసుకోను అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వీళ్ళ మాటలు వింటూ ఉంటారు అక్షిత వైష్ణవి. ఏంటి అప్పుడే వేరే ట్రైనర్ని కూడా మాట్లాడిందా ఈ గుండమ్మ, మామూలుది కాదు అని చెప్పి అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటారనమాట అక్షిత వైష్ణవి. ఇక గుండమ్మ చెప్తుంది, ప్లీజ్ అమ్మ పల్లవి ప్లీజ్, ఆవిడ నీకు బాగా ట్రైన్ చేస్తుంది, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ప్లీజ్ అమ్మ వెళ్ళు అని చెప్పి ఇటు శ్రీనివాసరావు కూడా చెప్తారనమాట. సరే అమ్మ వెళ్తాను అని చెప్పి ఇక అడ్రస్ తీసుకొని బయలుదేరుతుందనమాట పల్లవి. ఇక ఇటుపక్క అప్పుడే ఫోన్ చేస్తాడు చరణ్ ఇంటి బయటకు వచ్చి, అక్షిత నేను ఇంటి బయట ఉన్నాను, ఒకసారి బయటికి రా అనగానే బయట ఎందుకు, లోపలికి రావచ్చు కదా, సరే వస్తున్నా నాగు అని చెప్పి అక్షిత బయటకు వస్తూ ఉంటుంది. ఈ లోపల పల్లవి బయటకు వచ్చి సైకిల్తోని, ఏంటి చరణ్ ఏం మా ఇంటికి వచ్చావు, అది కూడా బయట వెయిట్ చేస్తున్నావు అనగానే ఇదేం మీ ఇల్లు కాదు కదా, నేనైనా అక్షిత కోసం వచ్చాను అని చెప్పి చరణ్ అంటాడు.
మా ఇల్లు కాదులే కానీ ఎందుకు వచ్చావో అనగానే చెప్పా కదా అక్షిత కోసం. అక్షితకి నేనే దగ్గరుండి సింగింగ్ కాంపిటీషన్లో ట్రైనింగ్ ఇస్తాను, తను వినేలా చేస్తాను, నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు అని చెప్పి అనగానే ఏంటి నువ్వు ట్రైనింగ్ ఇస్తావా, అక్షితను గెలిపిస్తావా అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఏంటి నవ్వుతున్నావు, తను నా ఆల్బంలో కూడా పాడింది కదా, చూడలేదా వినలేదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏంటి ఎవరమ్మా పాడింది నీ ఆల్బంలో అని చెప్పి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుందన్నమాట పల్లవి. అప్పుడే అక్కడికి అక్షిత వస్తుంది. ఏయ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు నా చరణ్తోని అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఏం మాట్లాడట్లేదులే, నువ్వు ఏదో పెద్ద నీకు ట్రైనింగ్ ఇస్తాడంట అనగానే హా చూడు నా అక్షితనే విన్ అవుతుంది, నువ్వు ఓడిపోతావు, నీకు ఇప్పుడు గుండమ్మ సపోర్ట్ కూడా లేదు కదా, ఖచ్చితంగా ఓడిపోతావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇప్పుడు దాకా నేను మా అమ్మకి బాగాలేదు కదా అని చెప్పి కొంచెం డిప్రెషన్లోనే ఉన్నాను, కానీ నువ్వు అన్నావు కదా ఏం చేస్తావు, నువ్వు విన్ అవుతావా అని చెప్పి ఖచ్చితంగా విన్ అయి చూపిస్తాను, మీ మాటలతోనే నాకు ఇంకా బూస్టప్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు చరణ్ మేము కూడా సాధిస్తాము, అనుకుంది కూడా సాధిస్తాము, ఏదైనా చేయగలుగుతాము అని చెప్పి చరణ్ అంటాడు. అవునా సరే అయితే అక్కడ ఒక రెండు ఆకులు పీకో చెట్టుకి అనగానే ఆకులు పీకుతాడనమాట. ఇప్పుడు మళ్ళీ ఆస్ట్రీస్గా అలా అతికిచ్చేసాయి అని చెప్పి అంటుంది పల్లవి. అలా ఎలా పాసిబుల్ అని చెప్పి అక్షిత అంటుంది. మరి ఏదైనా సాధించగలం అని చెప్పి పెద్ద పోటీగా అంటున్నారు కదా, మీరు సాధించాలంటే దానికి చాలా పట్టుదల కావాలి, అది నాకుంది, ఇప్పుడు దాకా నేను చేయలేను, నేను విన్ అవ్వలేను అని చెప్పి మీరు అన్నారు కదా, విన్ అయి చూపిస్తాను చూడండి అని చెప్పి పల్లవి అంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.